నమస్కారం స్నేహితులారా, మీరు ఈరోజు వినబోతున్న కథ ఒక అద్భుతమైన, భక్తితో నిండిన, హృదయాన్ని ఆకర్షించే కథ. ఈ కథ మన మహాబలవంతుడైన హనుమంతుని గురించి. ఆయన శివుని అవతారమని, శ్రీరాముని పరమభక్తుడని పురాణాలు చెబుతాయి. శివుడు విష్ణుమూర్తి యొక్క గొప్ప భక్తుడని వేదాలు, గ్రంథాలు వివరిస్తాయి. ఒకసారి అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని కాపాడడానికి విష్ణుమూర్తి శ్రీరాముడిగా అవతరించినప్పుడు శివుడు తన ఆరాధ్య దైవమైన రాముని సేవించడానికి సంకటమోచన హనుమంతునిగా జన్మించాడు. ఈ కథలో హనుమంతుని జననం, ఆయన బాల్యంలోని అద్భుత భట్టాలు, ఆయన శక్తులు, భక్తి గురించి తెలుసుకుందాం. ఈ కథను మనసారా భక్తిశ్రద్ధలతో వినండి. ఎందుకంటే అత్యంత శక్తిమంతుడైన శ్రీరాముని పరమభక్తుడైన ఆంజనేయస్వామి జనన రహస్యం గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి కామెంట్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా రాయండి. ఇక ఆలస్యం లేకుండా హనుమంతుడి జనన గాథలోకి చేరేద్దాం. హనుమంతుడు వానర రాజుకేసరి మాత అంజనీదేవి యొక్క సుపుత్రుడు. అంతేకాదు, ఆయన పవనదేవుని కుమారుడు కూడా. రామచరితమానస్లో హనుమంతుని జననం గురించి ఒక అద్భుత కథ ఉంది. ఒకరోజు వానరరాజు కేసరి ప్రభాస తీర్థం వైపు వెళ్తున్నాడు. అక్కడ సముద్రతీరంలో ఋషులు యజ్ఞం, హవనం చేస్తూ ఉన్నారు. అయితే అకస్మాత్తుగా ఒక భారీ ఏనుగు అక్కడికి వచ్చింది. ఆ ఏనుగు విష్ణుమూర్తి పూజలో అంతరాయం కలిగించడం మొదలుపెట్టింది. ఋషుల మంత్రాలు ఆగపోయాయి. హవనకుండంలో అగ్ని గరగరలు తిరగడం మానేసింది. ఈ దృశ్యం చూసిన కేసరికి కోపం తామరాకులా పొంగపొర్లింది. ఆయన ఒక్క గర్జనతో పర్వత శిఖరం మీద నుండి దూకాడు. ఆ ఏనుగు దంతాలను పట్టి ఒక్క గట్కాతో విరిచేశాడు. ఏనుగు అప్పటికీ ఆగకపోవడంతో కేసరి తన బలంతో దాన్ని సంహరించాడు. ఈ ఘనకార్యాన్ని చూసిన ఋషులు ఆనంద భాష్పాలు రాల్చారు. వారు కేసరిని ఆకాశానికెత్తారు. కేసరీ, నీ ధైర్యం, భక్తి మమ్మల్ని మునిగిపోయేలా చేశాయి. నీకు ఒక అసాధారణ కుమారుడు జన్మిస్తాడు. అతను పవనదేవునిలా శక్తివంతుడు, ఇష్టం వచ్చిన రూపం ధరించగలవాడు, శివుని అంశంతో జన్మిస్తాడు అని వరమిచ్చారు. ఈ వరంతో అంజనీదేవి గర్భంలో హనుమంతుడు జన్మించాడు. మరో ఆసక్తికరమైన కథ ఇదిగో. ఒక సాయంత్రం అంజనీదేవి మానవ రూపంలో పర్వత శిఖరమీద నడుస్తోంది. సూర్యాస్తమయం యొక్క ఎర్రటి కాంతి ఆకాశాన్ని అలంకరించింది. ఆమె ఆ కాంతిలో మునిగిపోయి పక్షుల కిలకిల శబ్దాలు వింటూ నడుస్తోంది. అప్పుడు ఆమెకు ఒక్కసారిగా తన వస్త్రాలు ఎవరో లాగినట్లు అనిపించింది. చుట్టూ చూసింది. గాలివీస్తున్నా ఒక్క ఆకు కూడా కదలడం లేదు. ఆమె గుండెల్లో ఒక అనుమానం మొదలైంది. ఇది ఏదో మాయావి రాక్షసుడి పని కావచ్చు అనుకుంది. కోపంతో ఆమె గట్టిగా అరిచింది. ఎవరు? ఈ పతివ్రత స్త్రీని అవమానిస్తున్న ధైర్యం నీకెలా వచ్చింది? వెంటనే పవనదేవుడు ప్రత్యక్షమై చేతులు జోడించి, దేవీ, క్షమించు. ఋషులు నీ భర్త కేసరికి నాలాంటి శక్తివంతమైన కుమారుడు జన్మిస్తాడని వరమిచ్చారు.
శివుని ఆజ్ఞతో, నా స్పర్శతో శివుని రుద్రాంశం నీ గర్భంలో ప్రవేశించింది. ఆ బాలుడు నీ కుమారుడిగా జన్మిస్తాడు అన్నాడు. అంజనీదేవి హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆమెకు అర్థమైంది, తన గర్భంలో ఒక దైవాంశం జన్మించబోతోందని. హనుమంతుడి జననం చైత్రమాసంలో మంగళవారం రోజున చిత్రా నక్షత్రంలో మేషలగ్నంలో ఉదయం 6:30 గంటలకు జరిగిందని జ్యోతిష్యులు చెబుతారు. ఆ రోజు ఆకాశంలో సూర్యుడు కాంతులు విరజిమ్మాడు, పక్షులు కిలకిలపాడాయి, ప్రకృతి ఆనందంతో ఉప్పొంగింది. హనుమంతుడు జన్మించినప్పుడు అంజనీదేవి కళ్లలో ఆనంద భాష్పాలు తిరిగాయి. కేసరి తన కుమారుడిని చూసి గుండెలు పొంగపోయాయి. హనుమంతుడి పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఒకరోజు బాల హనుమంతుడు పర్వతాలమీద ఆడుకుంటూ ఉన్నాడు. ఆడుతూ ఆడుతూ ఆయనకు ఆకలివేసింది. ఆకాశంలో ఉదయిస్తున్న సూర్యుణ్ణి చూశాడు. అరే, ఇదేమిటి, ఎర్రటి పండులా ఉంది అనుకున్నాడు. వెంటనే గాలిలో ఎగరి సూర్యుడి వైపు దూసుకెళ్లాడు. సూర్యదేవుడు ఆశ్చర్యపోయాడు. ఈ చిన్ని బాలుడు ఇంత శక్తితో నా వైపు వస్తున్నాడా అనుకున్నాడు. సూర్యదేవుడు ఈ బాలుడు తనంతట తాను ఆగపోతాడు అనుకున్నాడు. కాని హనుమంతుడు అంత సులభంగా వదిలేవాడా? పవనదేవుని వేగంతో సూర్యుడిని చేరుకున్నాడు. అప్పుడే రాహువు సూర్యగ్రహణం కోసం వచ్చాడు. హనుమంతుడు సూర్యుడిని పట్టుకోబోతుంటే రాహువు భయపడి ఇంద్రుని వద్దకు పరిగెత్తాడు. దేవరాజా, నీవు నాకు సూర్యగ్రహణ హక్కు ఇచ్చావు, కాని ఇప్పుడు మరో రాహువు సూర్యుణ్ణి పట్టుకుంటున్నాడు అని వేడుకున్నాడు. ఇంద్రుడు ఆశ్చర్యపోయి రాహువుతో సూర్యుడి వద్దకు వెళ్లాడు. అక్కడ హనుమంతుడు రాహువును చూసి సూర్యుణ్ణి వదిలి రాహువు మీదకు దూకాడు. రాహువు భయపడి ఇంద్రుని రక్షణ కోసం అరిచాడు. ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుడిమీద దాడి చేశాడు. ఆ దెబ్బకు బాల హనుమంతుడు మూర్ఛపోయి పర్వతమీద పడిపోయాడు. ఆ దెబ్బకు ఆయన గడ్డం, హను విరిగపోయింది. అందుకే ఆయనకు హనుమంతుడు అని పేరు వచ్చింది. ఈ ఘటన చూసిన పవన దేవుడు కోపంతో ఊగపోయాడు. నా కుమారుడిని ఇలా చేస్తారా అని ఆయన తన గాలి ప్రవాహాన్ని ఆపేశాడు. గాలి లేక ప్రపంచమంతా తల్లడిల్లిపోయింది. పక్షులు రెక్కలు విరిచినట్లు కింద పడిపోయాయి. జంతువులు, మనుషులు ఊపిరాడక తడమాడసాగారు. అయ్యో అయ్యో అని అందరూ బ్రహ్మదేవుని వద్దకు పరిగెత్తారు. బ్రహ్మదేవుడు అందరినీ తీసుకుని పవనదేవుని వద్దకు వెళ్లాడు. అక్కడ పవనదేవుడు మూర్ఛపోయిన హనుమంతుణ్ణి ఒడిలో పట్టుకుని కన్నీళ్లతో కూర్చున్నాడు. బ్రహ్మదేవుడు హనుమంతుడి మూర్ఛను తొలగించాడు. హనుమంతుడు కళ్ళు తెరిచి అమాయకంగా చూశాడు. అప్పుడు పవనదేవుడు తన గాలిని మళ్లీ ప్రవహింపజేశాడు. ప్రపంచం మళ్లీ ఊపిరి పీల్చింది. బ్రహ్మదేవుడు హనుమంతుడికి నీ శరీరానికి ఎటువంటి ఆయుధం హాని చేయలేదు అని వరమిచ్చాడు.
May I come in?
ఇంద్రుడు, ఇక నీ పేరు హనుమంతుడు, నీ శరీరం వజ్రం కంటే గట్టిగా ఉంటుంది అన్నాడు. సూర్యదేవుడు, నీవు నా తేజస్సులో 100వ వంతు పొందుతావు, శాస్త్రాల్లో నిష్ణాతుడవు అవుతావు అని ఆశీర్వదించాడు. వరుణదేవుడు, నీవు నీటిలో ఎప్పుడూ సురక్షితంగా ఉంటావు అన్నాడు. యమదేవుడు, నీవు ఎప్పుడూ ఆరోగ్యంగా, అమరుడిగా ఉంటావు అని వరమిచ్చాడు. ఇలా అన్ని దేవతలు హనుమంతుడికి అద్భుతమైన వరాలు ఇచ్చారు. అందుకే ఆయన bhajarang bali, సంకటమోచన, కేసరినందన, పవనపుత్ర, మారుతి నందన వంటి అనేక పేర్లతో పిలవబడతాడు. హనుమంతుడి బాల్యం ఎంత ఆసక్తికరంగా ఉందో గమనించారా? ఆయన చిన్నతనంలోనే సూర్యుణ్ణి పండు అనుకుని ఆకాశంలో ఎగరాడు. ఆయన శక్తి, ధైర్యం, అమాయకత్వం మనల్ని ఆనందపరుస్తాయి. కాని హనుమంతుడు కేవలం శక్తిమంతుడు మాత్రమే కాదు, ఆయన శ్రీరాముని పట్ల అపారమైన భక్తి కలిగినవాడు. రామాయణంలో ఆయన చేసిన సాహసాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఒకసారి హనుమంతుడు లంకలో సీతమ్మను వెతుకుతున్నాడు. రావణుడి అశోకవనంలో సీతమ్మ కనిపించింది. ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు, ఆమె కళ్లలో నీళ్లు, హృదయంలో రాముని స్మరణ. ఈ దృశ్యం చూసి హనుమంతుడి గుండె కరిగిపోయింది. అయినా ఆయన ధైర్యం వీడలేదు. ఆమెకు రాముని సందేశం అందించాడు. సీతమ్మ, రాముడు నిన్ను తప్పక రక్షిస్తాడు అని చెప్పి ఆమె కళ్లలో ఆశలను నింపాడు. ఈ ఘటన మనకు చెబుతుంది, ఎంత పెద్ద కష్టం వచ్చినా హనుమంతుడిలా నమ్మకంతో ముందుకు వెళితే అన్నీ సాధ్యమే. మరో అద్భుత భట్టం గుర్తుందా? లక్ష్మణుడు శక్తి బాణంతో మూర్ఛపోయినప్పుడు హనుమంతుడు సంజీవని మూలిక కోసం హిమాలయాలకు వెళ్లాడు. ఆ మూలిక ఏదో తెలియక ఒక్క గుండె ధైర్యంతో మొత్తం పర్వతాన్ని లేపుకొచ్చాడు. ఆ సమయంలో ఆయన మనసులో ఒక్కటే ఆలోచన, రాముని సేవ, లక్ష్మణుడి ప్రాణరక్షణ. ఈ ఘటన మనకు నేర్పేది ఏమిటి? భక్తితో, ధైర్యంతో చేసే పని ఎప్పటికీ విఫలం కాదు. హనుమంతుడి జీవితం మనకు ఒక గొప్ప పాఠం. ఆయన శ్రీరాముని పట్ల చూపిన భక్తి, సేవ, ధైర్యం మనలో ప్రతి ఒక్కరికీ స్ఫూర్తినిస్తాయి. మన జీవితంలో కష్టాలు వస్తే జై hanuman అని స్మరించుకుంటే ఆయన మనకు బలాన్ని, ధైర్యాన్ని ఇస్తాడు. ఈ కథ విన్నప్పుడు నీ హృదయంలో ఒక భావన కలిగింది కదూ? ఆ భావన హనుమంతుడి శక్తి, ఆయన భక్తి నీలో నింపిన ఆనందం. మన తెలుగు సంస్కృతిలో హనుమంతుడి స్థానం ఎంత గొప్పదో నీకు తెలుసు కదా? తెలంగాణ గ్రామాల్లో, ఆలయాల్లో హనుమంతుడి పూజలు ఎంత ఘనంగా జరుగుతాయి. మన పిల్లలు ఈ కథలు విని హనుమంతుడిలా ధైర్యవంతులుగా, భక్తిమంతులుగా పెరగాలి. హనుమంతుడి కథలు మన సంస్కృతిని, మన విలువలను తరతరాలకు అందిస్తాయి. హనుమంతుడి జీవితంలో ఇంకా ఎన్నో అద్భుత భట్టాలు ఉన్నాయి. రావణుని సైన్యాన్ని ఒంటిచేత్తో ఎదిరించాడు. లంకను దహనం చేశాడు. అయినా ఆయన హృదయంలో ఎప్పుడూ శ్రీరాముని పట్ల భక్తి, వినయం ఉండేవి. ఒకసారి రాముడు హనుమంతుడిని ఆలింగనం చేసుకుని, నీవు నా భక్తుడివి కాదు, నా సోదరుడివి అన్నాడు. ఆ మాటలు విన్న హనుమంతుడి కళ్లలో ఆనంద భాష్పాలు తిరిగాయి.
ఈ కథలో హనుమంతుడి బాల్యం, ఆయన సాహసాలు, ఆయన భక్తి గురించి విన్నాము. కాని హనుమంతుడు కేవలం ఒక యోధుడు కాదు, ఆయన ఒక భక్తుడు, ఒక సేవకుడు, ఒక సోదరుడు. ఆయన జీవితం మనకు చెబుతుంది, భక్తితో, నమ్మకంతో జీవిస్తే ఎటువంటి కష్టాన్నైనా జయించవచ్చు. స్నేహితులారా, ఈ కథ విన్న తర్వాత మీ మనసు భక్తితో, ఆనందంతో నిండిపోయింది కదా? హనుమంతుడి జీవితం మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. ఎంత పెద్ద కష్టం వచ్చినా ధైర్యంగా, నమ్మకంగా ముందుకు సాగితే విజయం మన సొంతమవుతుంది. మన తెలుగు సంస్కృతిలో హనుమంతుడి స్థానం అమరమైనది. ఆయన భక్తి, శక్తి, ధైర్యం మనలో ప్రతి ఒక్కరికీ స్ఫూర్తినిస్తాయి. మన జీవితంలో కష్టాలు, సవాళ్లు తప్పవు. కాని హనుమంతుడిలా మనం ఎప్పుడూ ధైర్యంగా ముందుకు సాగాలి. ఆయన మనకు చూపిన మార్గం, భక్తి, సేవ, నమ్మకం మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది. ఈ కథను నీ స్నేహితులతో, కుటుంబంతో పంచుకో. మన పిల్లలకు ఈ కథలు చెప్పి వారిలో భక్తిని, ధైర్యాన్ని నింపు. మన ఛానల్లో ఇలాంటి భక్తితో నిండిన, ఆనందాన్ని ఇచ్చే కథలు నీకు ఎప్పుడూ అందుతాయి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నీవు సబ్స్క్రైబ్ చేస్తే మేము మరిన్ని అద్భుత కథలను నీకు అందిస్తాము. నీ వ్యాఖ్యలు, నీ ఆలోచనలు మాకు చెప్పు. ఈ కథ నీకు ఎంతగా నచ్చిందో మాకు తెలియజేయి. చివరిగా ఒక చిన్న సందేశం. మన జీవితంలో ఎప్పుడూ మంచి పనులు చేయాలి. ఒకరికొకరు సహాయం చేస్తూ, భక్తితో, నమ్మకంతో జీవిస్తే హనుమంతుడు మనల్ని ఎప్పుడూ కాపాడతాడు. మళ్లీ కొత్త కథతో కలుద్దాం. అప్పటివరకు నమస్కారం. జై శ్రీరామ్. జై hanuman.